అమెరికా దేశంలో పేరుగాంచిన ఒక వైద్యుడు ఇలా అన్నాడు: అనేక మంది రోగగ్రస్తులు నా దగ్గరికి వస్తుంటారు. మరణ పడక పైనున్న వారికి సువార్తను ప్రకటించి దేవుని నమ్ముకోమని చెబుతాను. వారు కలిగి ఉన్న అనారోగ్యమును బట్టో లేక నిస్సహాయ స్థితిని బట్టియో ఆ సమయంలో దేవుణ్ణి నమ్ముట, ప్రార్థన చేసుకునుట నేను గమనించాను. దేవుడు కనికరించి వారిని స్వస్థపరిచిన తర్వాత వారు దేవునికి దూరం కావడం కూడా గమనించాను. నేను గమనించిన మూడు వందల మంది రోగగ్రస్తులు మరణ పడకపై తమ వ్యాధి బాధల్లో పశ్చాత్తాపపడి యేసును రక్షకునిగా అంగీకరించినట్లు చెప్పారు. కానీ బాగుపడిన తర్వాత కేవలం పది మంది మాత్రమే నిజమైన పశ్చాత్తాప జీవితాన్ని కొనసాగించి తమను స్వస్థపరిచిన దేవునికి రుణపడి జీవించినట్లు గమనించాను. మిగిలిన రెండు వందల తొంభై మంది తమ ఆరోగ్యం కొరకు, స్వస్థత కొరకు దేవుణ్ణి వాడుకొని బాగుపడిన తర్వాత దేవుణ్ణి వదిలి మరలా తమ పాత జీవితాన్ని కొనసాగించినట్లు అతడు తెలిపాడు. ఇదెంత విచారకరం! ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కష్టములో, నష్టములో, వ్యాధి బాధల్లో, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థింపగా దేవుడు కనికరించి నిన్ను విడిపించి స్వస్థపరిచిన తర్వాత జీవితాంతం రుణపడి జీవించవలసిన నీవు బాగు చేసిన దేవుణ్ణి విడిచి లోకాశలలో పడి కొట్టుకొని పోవుట న్యాయమా? అనారోగ్యముతో బహుబలహీనముగా ఉన్న నిన్ను, అనేక రోగాలతో మరణ పడకపైనున్న నిన్ను దేవుడు లేవనెత్తినది, నిన్ను బలపరిచినది మరలా పాపిష్టి జీవితాన్ని జీవించడానికా? మనష్షే కన్నుగానక దేవునికి వ్యతిరేకముగా పాపము చేసినప్పుడు దేవుడు కళ్ళు ఎర్రజేసి మనష్షేను తన సింహాసనం నుండి, అధికారము నుండి, హోదా నుండి ఒక్కసారిగా క్రిందికి త్రోశాడు. మనష్షే బంధించబడి చెరసాలలో వేయబడి దిక్కుమాలిన స్థితికి చేర్చబడ్డాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై మూడో అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనం వరకు. మనం దేవుణ్ణి, దేవుని మార్గములను, ఆజ్ఞలను విడిచి ఇష్టం వచ్చినట్లు జీవించినచో ఆయన ఉగ్రతకు పాత్రులమై దిక్కుమాలిన స్థితికి చేరుతాం. అట్టి స్థితికి చేరిన మనష్షే పశ్చాత్తాపపడి తన తప్పును ఒప్పుకున్నప్పుడు దేవుడు కనికరించి మనష్షే హీనస్థితిని, దీనస్థితిని చూచి చెరసాల నుండి విడిపించి మరలా రాజుగా చేశాడు. బాగుపడిన మనష్షే, మార్పు చెందిన మనష్షే తన జీవితాన్ని బాగు చేసిన దేవుణ్ణి వదిలిపెట్టాడా?
మార్పు చెందిన మనష్షే మరల తన పాత జీవితాన్ని ప్రారంభించాడా? లేదు. బాగు చేసిన లేవనెత్తిన దేవుని కొరకే జీవించినంత కాలము సాక్షిగా బ్రతికాడు. తాను బ్రతికి అనేక మంది దేవుణ్ణి అనుసరించినట్లు తన జీవితాన్ని మాదిరిగా దిద్దుకున్నాడు. ఇది నిజమైన మార్పు, ఇది నిజమైన పశ్చాత్తాపం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ విశ్వాసము నీ ఆత్మీయ అవకాశవాదముతో కూడినదా లేక పరివర్తనతో కూడినదా? ఈరోజు అనేక మంది లాభం కోసం, ఆరోగ్యం కోసం, అవసరాల కోసం ప్రభువు దగ్గరకు వస్తున్నారు. అవసరాలు తీరిన తర్వాత ప్రభువును విడిచి భ్రష్టులవుతున్నారు. దేవుని విడిచి భ్రష్టులయ్యే కృతజ్ఞులలో నీ ఒక్కడివా? లేక బాగు చేసిన దేవుణ్ణి హత్తుకొని మరణం వరకు నమ్మకముగా తన జీవితాన్ని గడిపి మనష్షే వలె జీవిస్తున్న వాడివా? ఒక్కసారి ప్రశ్నించుకో. Thank you. God bless you.